మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులైనటువంటి
ఇది నీవే?
ఆర్ట్ మరియు క్రాఫ్ట్ మిత్రులు వారి యొక్క కళా నైపుణ్యాన్ని
ఇవన్నీ నీ మనోడేనా?
ఆర్ట్ రూపంలో ప్రదర్శించడం జరిగినది. వీళ్ళు ఇంత గొప్ప కళాకారులు మీకు చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, వీళ్ళు ఇంత కష్టపడుతున్నా కూడా శ్రమకు తగ్గ ప్రతిఫలం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇంతటి కళా నైపుణ్యం ఉన్నటువంటి టీచర్లు పాఠశాలలోకి వెళ్తే విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని, భవిష్యత్తులో చాలామంది ఆర్ట్ టీచర్లు అవుతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా మా ఆర్ట్ క్రాఫ్ట్ మిత్రులు తమ స్వహస్తాలతో పెన్సిళ్ళు, పెన్నులతో గీసినటువంటి చిత్రాలు ఇవి. చూడండి, ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారిది మరియు మన మంత్రి సీతక్క గారిది. కేవలం సీతక్క గారిది మాత్రం పెన్నుతోనే ఆర్ట్ వేయడం జరిగినది. ఇంత గొప్ప కళాకారులు ఉన్నటువంటి సమగ్ర శిక్ష కుటుంబం మాది. చూడండి ఎంత బాగా వేశారో, తమ కళా నైపుణ్యాన్ని ఏ విధంగా ప్రదర్శించారో. వీరు గనక.